ఒంగోలు నగరంలో ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ నిర్వహిస్తున్న క్రెడై ప్రాపర్టీ బిల్డింగ్ మెటీరియల్ షోకు విశేష ఆదరణ లభిస్తుంది. శనివారం మధ్యాహ్నం Ongole MLA Damacharla Janardhan, Ongole MP Magunta Srinivasa Reddy property షోలోని స్టాల్స్ను సందర్శించారు. ఒంగోలు నగరంలో మొట్టమొదటిసారిగా నిర్మాణ రంగానికి సంబంధించిన వస్తువులను ఒకే చోటుకు చేరుస్తూ ప్రాపర్టీ షో ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందించారు. నిర్మాణ రంగానికి తమ ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. ఈ ప్రాపర్టీ షోలో Ravishankar groups, Chaturvatika villas, Arjun infra villas ఏర్పాటు చేసిన స్టాల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వి రాజేంద్ర ప్రసాద్, సెక్రటరీ కలికాయ ప్రసన్నకుమార్, కోశాధికారి మునగా తిరుమల, గౌరవ సలహాదారు I Veerababu, CH Hariprasad, EC మెంబర్లు అరిగా శ్రీనివాసరావు, రాఘవరెడ్డి తదితరులు పర్యవేక్షించారు.
Our Member of Parliament, Honorable Shri Magunta Srinivasa Reddy garu, and our Ongole MLA Shri Damacharla Janardhan Rao garu, and our Ongole Mayor Shrimati Gangada Sujatha garu.
రా వెనక్కి కొంచెం కొంచెం దూరం గ్యాప్ పెట్టి నేను చెయ్యి అనుకోని ఉండకుండా మరి. ఆగు ఆగు.
Sir, so once again ఇప్పుడు మీరు చెప్పండి, క్రెడాయి గుంటూరు బాగుందంటారు, క్రెడాయి ఒంగోలు బాగుందంటారు, మీరే చెప్పండి. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఇక్కడ విచ్చేసిన ఒక ఫ్యూ వర్డ్స్ ఎలా ఉందని ఈ యొక్క ఒంగోలు ఎక్స్పో, క్రెడాయి ఎక్స్పో. ఇన్ఛార్జ్ రియాజ్ గారిని మాట్లాడవలసి కోరుతున్నాం. Can we have a big round of applause to our
ఈరోజు ఒంగోలు పట్టణ నగరంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఒంగోలు రియల్ ఎస్టేట్ మేయర్ గంగాడ సుజాత గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అభివృద్ధి చెందాలి, నలుగురికి ఉపాధి కల్పించాలి, ఇక్కడ ప్రజలందరూ కూడా అభివృద్ధి పథంలో ఉండాలని చెప్పి చాలా సంతోషం. ఒంగోలు నగరం.
శ్రీమతి గంగాడ సుజాత గారిని ఇప్పుడు మాట్లాడవలసి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ క్రెడై
Valuable information. Thank you so much. And now I request our MLA of Ongole. So మన క్రెడాయి టీం అందరి చేతుల మీదుగా సో మరి ఇప్పుడు మన ఒంగోలు ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి felicitate. So once again thank you so much both of you. Gangada Sujatha గారు, అలాగే మా
ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్లో ద్వారా క్రెడియా ఆధ్వర్యంలో ఫస్ట్ టైం మన ఒంగోలులో ఒక మంచి ప్రోగ్రామ్ని బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు పెట్టడం చాలా సంతోషం. వాళ్ళంతా కూడా మొన్న ఫస్ట్ టైము మన ఒంగోలులో ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్కి ఉపయోగపడతాయో వాళ్ళ స్టాల్స్ కూడా పెడుతున్నామని కూడా చెప్పారు. అది కూడా చాలా సంతోషమైన విషయం. ఆ రోజు కూడా వాళ్ళందరితో కూడా చాలాసేపు మాట్లాడాం. మనకి ఈరోజు బ్యాంకర్స్ కానీ, అదేవిధంగా ఏ ఐటెం మనం కన్స్ట్రక్షన్లో వాడుతున్నాం అనేది, తర్వాత వాళ్ళ క్వాలిటీస్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మంచి మంచి స్టాల్స్ కూడా ఇక బిల్డర్స్ కూడా పెట్టుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన గుప్తాసాలు కానీ, బిఎంఆర్ కానీ, రవిశంకర్ గారు కానీ వీళ్ళంతా పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ స్టాల్స్ కూడా చూసాం. ఎంతో చక్కగా ఈరోజు ఒంగోలు కూడా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. మనం ఎక్కడికో పోయేసి మనం ఏదో ఇబ్బందులు పడకుండా మన ఒంగోలులోనే అన్ని ఫెసిలిటీస్తో ఉండేటట్టుగా ఈరోజు కన్స్ట్రక్షన్ కూడా ఒక క్వాలిటీ కన్స్ట్రక్షన్తో చేసే కంపెనీలు కూడా ఈరోజు మంచి వచ్చారు. చాలామంది ఈ బిల్డర్స్ కూడా ఈరోజు అంతా కూడా ఈ స్టాల్లో పాల్గొనడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఎక్కడైనా ఒంగోలులో ఒకటి మనం తీసుకోవాలన్నప్పుడు ఒక అపార్ట్మెంటో ఒక విల్లానో తీసుకోవాలనుకున్నప్పుడు అది ఖచ్చితంగా మనం ఇక్కడ చూసుకునే విధంగా వాళ్ళ డిస్ప్లేలో కూడా 3 డేస్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ని పెట్టడం, ఈ 3 డేస్ కూడా అనేక మంది కూడా ఈరోజు ఒంగోలు నగరంలోనే కానీ పక్కన కానీ అందరు కూడా వచ్చి ఈరోజు చూసి చాలామంది కూడా బుకింగ్స్ చేసుకోవడం కూడా చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మేము కూడా ఒకటే, మేము పోయినసారి బిల్డర్స్ వచ్చినప్పుడు కూడా మేము ఒకటేసారి చెప్పాం, మీరు ఖచ్చితంగా కూడా బైలా ప్రకారంగా మీరు చేయండి.
నా జేబులో ఫోన్ తీవా? జేబులో ఫోన్ తీ.
వ్యాపారం అనేది కాదు, బైలా కూడా ఉండాలి, డీవియేషన్స్ లేకుండా చూసుకోండి. ఈరోజు రోడ్స్ కూడా అన్నీ కూడా మనకి కంజెస్టెడ్ అయ్యి ఇబ్బందులు వస్తున్నాయి అంటే పార్కింగ్ ప్లేసెస్ లేకుండా కట్టుకోవటం వల్ల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి పార్కింగ్ ప్లేసెస్ దాన్ని నామ్స్ ప్రకారంగా మనం చేసుకుంటే ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు పీస్ఫుల్గా ఉంటారు. మీరు నామ్స్ లేకుండా చేసుకున్నారంటే రేపు భవిష్యత్తులో ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తాయి. కాబట్టి బిల్డర్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా నామ్స్ ప్రకారంగా చేయండి. మన కార్పొరేషన్ నుంచి కూడా ప్రతి ప్లాన్ శాంక్షన్కి కూడా ఖచ్చితంగా ఈసారి ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాం. దాని పార్కింగ్ ప్లేస్ కానీ లేకపోతే డీవియేషన్స్ తక్కువ, డీవియేషన్స్ లేకుండా ఉండేటట్టుగా ఇవన్నీ కూడా నామ్స్ కూడా అన్నీ కూడా చెక్ చేసి వాళ్ళ ప్లాన్ శాంక్షన్ చేసే విధంగా కూడా ఈరోజు కార్పొరేషన్ కూడా చేయడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కూడా వ్యాపారాల్లో ముందుకు రావాలి. అందులో మన ఒంగోలులో కన్స్ట్రక్షన్స్ కూడా హెవీ కన్స్ట్రక్షన్స్ కూడా ఈరోజు ఎక్కువ మంది కూడా మనకి ఈరోజు బిల్డర్స్ కూడా వచ్చారు. అదేవిధంగా ఒంగోలు కార్పొరేషన్లో నీడ్ కూడా ఉంది. చాలామంది కూడా ఈరోజు వ్యాపారం కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా కూడా వాళ్ళ సొంత ఇల్లు కొనుక్కోవాలన్నప్పుడు కూడా మనకి ఆ బిజినెస్ కూడా ఇక్కడ ఒంగోలులో కూడా బాగా జరిగే పరిస్థితులు వస్తున్నాయి. మేము కూడా ఒంగోలులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రోడ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మేము పూర్తిగా ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. భవిష్యత్తులో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎవరు ఎక్కడ దూరంగా కట్టినా కూడా వాళ్ళకి రోడ్ యాక్సెస్ ఉండేటట్టుగా కూడా మా పని మేము కూడా చేస్తున్నామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ అసోసియేషన్ వాళ్ళకు కూడా నేను ఒకటి చెప్తున్నాను, ఇక్కడ ఫ్యూచర్ టర్న్స్ అని చెప్పి వాళ్ళకి మన టెండర్లో కూడా ఇసుక వాళ్ళకి వచ్చింది. బయట ఇసుక వాడగాకండి, బయట ఎక్కడన్నా తెప్పించినా కూడా police వాళ్ళు పట్టుకునే పరిస్థితులు వస్తుంది.
హలో,
కాబట్టి ఇసుక ఈరోజు గవర్నమెంట్ ఫ్రీ ఇసుక చేసింది.
మాట్లాడుతున్నాడు.
ఫ్రీ ఇసుకతోటి మనకి నెల్లూరు పెన్నా నుంచి వాళ్ళు తీసుకొస్తున్నారు క్వాలిటీ సాయిల్ కూడా.
ఏడికి?
కాబట్టి అందరూ కూడా దాన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఫస్ట్ టైం అయినా ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు పెట్టి అందరినీ కూడా ఇక్కడ చేయటం చాలా సంతోషం.
రా, ఇంకా ఎంపీ మాట్లాడాలిగా. ఉన్నాను.
అందులో కూడా స్టాల్స్ కూడా చూసాం. స్టాల్స్ అన్ని రకాల మనకేమున్నాయో ప్లైవుడ్స్ కానీ, టైల్స్ కానీ, అదేవిధంగా బాత్రూమ్ ఫిట్టింగ్స్ కానీ, ఇవన్నీ కూడా మంచి కంపెనీస్ అన్నీ కూడా మన ఒంగోలులో కూడా ఉన్న ఏజెన్సీస్ వాళ్ళ స్టాల్స్ కూడా ఉండటం, అదేవిధంగా బ్యాంకర్స్ కూడా ఈరోజు కెనరా బ్యాంక్ కానీ, ఎస్బీఐ కానీ, గ్రామీణ బ్యాంక్ కానీ, ఈ బ్యాంకర్స్ కూడా వాళ్ళంతా కూడా వచ్చి లోన్స్ ఇవ్వడానికి కూడా వాళ్ళు కూడా సపోర్ట్ చేయటం ఈరోజు చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, మరోసారి ఈ బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ.
ఈరోజు ఒంగోలు చూస్తుంటే ఈ కార్యక్రమాన్ని A1 సెంటర్లో నాకు ప్రత్యేకంగా చాలా ఆనందంగా ఉన్నది. ఒంగోలుకి నేను ఆల్మోస్ట్ 35 ఇయర్స్గా అటాచ్ అయి ఉన్నాను. 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండే ప్రగతి చూస్తూ ఉంటే ఒంగోలు నగరం అనేది మనం డిక్లేర్ చేసుకున్నాం. మున్సిపాలిటీని కూడా కార్పొరేషన్ స్థాయికి కూడా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మంచి బిల్డర్ లేరనేది ఒక భావనలో ఉన్నది ప్రతి ఒక్కరిలో కూడా. కానీ ఈ A1 సెంటర్లో ఈరోజు క్రెడాయ్ ఆర్గనైజేషన్ వారు, I must appreciate Rajendra గారు, వారి లోకల్ టీం అందరు కూడా చాలా చక్కగా ఉంది, అద్భుతంగా ఉన్నది. నా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఇటువంటి స్టాల్స్ అన్నీ కూడా బాగా పద్ధతిగా ఏర్పరిచింది నేను చూడలేదు. I compliment everybody, especially Ongole builders association వారందరినీ కూడా నేను అభినందిస్తూ, ఈరోజు అభివృద్ధి అనేది అంటే గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయని మీకు అందరికీ కూడా తెలుసు. ప్రతి దగ్గర స్మార్ట్ సిటీస్ డెవలప్మెంట్ అనేది చేయాలనేది వారి ఆలోచన ఉంది. డ్రింకింగ్ వాటర్ సప్లై అనేది కూడా ప్రతి ఒక్కరికి అందాలి. ఎలక్ట్రిసిటీ అయితే పూర్తిగా అందుబాటులో కూడా తీసుకొచ్చేదానికి వారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా మనం చూస్తున్నాం. ఈ 6 నెలల కాలంలోనే ఏ విధమైన అభివృద్ధి ఉన్నదనేది కూడా చూస్తున్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వారు ఆలోచనలకి ముందుగా కూడా కేంద్ర ప్రభుత్వం వారి సహాయంతో ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్, మన మోడీ గారు కూడా పూర్తిగా వారికి కూడా సహకరించి అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్కి ముందుకు తీసుకెళ్ళటం కూడా మనం చూసాం. రియల్ ఎస్టేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రియల్ ఎస్టేట్ అనేది ఒక వెంచర్ల రూపంలో కావచ్చు, కన్స్ట్రక్షన్ రూపంలో అపార్ట్మెంట్ అయినా విల్లాస్ కూడా కావచ్చు. వీటన్నిటికీ ఏమిటంటే ప్రభుత్వ సహాయం అనేది పూర్తిగా చాలా అవసరం.
గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు మా పార్లమెంటు కమిటీల్లో, అంటే భారతదేశంలో ఉన్న ఎంపీలందరికీ కూడా కమిటీలు కూడా ఏర్పరిస్తే 24 కమిటీల్లో ఒక కమిటీకి అంటే హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ కమిటీకి నన్ను వారు సెలెక్ట్ చేసినందుకు సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు కూడా నేను తెలుపుతున్నాను. అలాగే మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు కూడా ఇందులో పాత్ర తీసుకున్నారు. ఆ రోజు నుంచి నేను ఆలోచిస్తూనే వస్తున్నా. ఒంగోలుకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఆలోచన పెట్టుకొని అందులో ప్రథమంగా కూడా ఒంగోలులో డెవలప్మెంట్ అనేది ఏ విధంగా urban and housing and urban affairs అనేది ఇక్కడ మనకు చాలా అవసరాలు ఉన్నాయి ఉన్నప్పుడు కూడా, అందుకే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అనేది ప్రాపర్గా కూడా జరిగినప్పుడు ఉన్నప్పుడే మనం టౌన్ కూడా డెవలప్ చేసుకున్నాం అనేది కూడా ఆలోచనలు వస్తుంటాయి. కానీ ల్యాండ్ కాస్ట్ పెరిగినందువల్ల చాలామంది డెవలపర్స్ అంటే బిల్డర్స్ కూడా పూర్తిగా ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తీసుకురాలేక కూడా పోతూ ఉన్నారు ఉన్నప్పుడు. అయినా నిన్న చూసాం మంచి జీవో ఇది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అనేది కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా డెవలప్ కావాలన్నంటేనే సవరణలతో కూడా ఒక మంచి జీవో అంటే అది రియల్ ఎస్టేట్ అది ముందుకు తీసుకెళ్లాలన్నంటేనే ఆంధ్రప్రదేశ్లో ఎంతో హైట్స్ కూడా వెళ్ళిపోయేది ఉన్నది. వెంచర్స్ వేసేవాళ్ళకు కూడా వసతి కూడా కల్పిస్తూ కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ యాక్టివిటీ వారికి కూడా ముందుకు తీసుకెళ్ళటం కూడా చాలా ఆనందదాయకం. సమయం ఎక్కువగా తీసుకోదలుచుకోలేదు, ఆలస్యంగా వచ్చాం మేము. అయినా చాలా ఆనందంగా ఉన్నది. ఈరోజు క్రెడాయ్ సంస్థ వారు నేను విన్నది ఇక్కడ ఒంగోలులో అయితే ఆల్మోస్ట్ 99 మెంబర్స్గా కూడా ఇక్కడ ఈ చాప్టర్కి కూడా రావటం అనేది చెప్పాను. చాలా సంతోషం, వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇక క్రెడాయ్ వాళ్ళది ఏంటంటే రేరా అనేది కూడా ఒక సంస్థ అనేది ప్రతి స్టేట్లో ఉంటుంది. ఆ రేరా యాక్టివిటీ కూడా దాన్ని రివ్యూ చేసుకునే దానికి మా కమిటీకి అధికారాలు కూడా ఉన్నాయన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ రేరా యాక్ట్ గురించి రివ్యూ అప్పుడు క్రెడాయ్ వాళ్ళని కూడా మేము ఖచ్చితంగా కూడా పిలిచి వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటామని కూడా తెలుపుకుంటూ మీరందరూ కూడా చాలా చక్కగా ఇక్కడ బిల్డర్స్ అసోసియేషన్ వారు, ఆ బిల్డింగ్ మెటీరియల్ సప్లయర్స్ కూడా చాలామంది మంచి స్టాల్స్ కూడా పెట్టి ఒంగోలు వాళ్ళకి ఒక మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వగలమనే ఒక భరోసా కల్పించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఈరోజు మంచి కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు, మేము ఇతర మా మిత్రులందరూ కూడా ఇక్కడికి వచ్చాము, చేసి మిమ్మల్ని అందరినీ చూసాము. అన్ని కార్యక్రమాల్లో కాకుండా ఇదొక ప్రత్యేకమైన కార్యక్రమంగా మా మనసుకు అనిపించిందని కూడా మీకు తెలుపుకుంటూ, ఎప్పుడైనా మాగుంట కుటుంబం అంటే మీ సేవలోనే ఉన్నది. ఎప్పుడు ఏ అవసరాలున్నా కూడా, ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మాకు తెలపండి, పరిష్కారం చేసే దాని కొరకు ముందు ఉంటామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ స్టాల్స్ని వీక్షించేందుకు వచ్చినటువంటి ఇక్కడ ఒంగోలు పుర ప్రజలందరికీ నా నమస్సులు. చాలా సంతోషం ఈరోజు, ఎందుకంటే క్రెడై అనేది ఒక నేషనల్ సంస్థ. ఈ సంస్థ ముఖ్యంగా కొన్ని పెద్ద పట్టణాల్లోనే ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి సుమారుగా ఒక 7 పట్టణాల్లో మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కానీ ఒంగోలులో మొట్టమొదటిసారిగా, ఒంగోలు చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మనం ఇలాంటి కార్యక్రమం ఆ 7 పట్టణాల్లో మందొకటి కలిపేదానికి నా కృషి వంతుగా నేను ఇది చేయాలనే ధైర్యంతో మా వాళ్ళు కొంతమంది కొంచెం కష్టమే బాబు అని చెప్పి అన్నా కూడా నేను అవన్నీ ఏమీ పట్టించుకోకుండా వాళ్ళకి నేను ధైర్యం చెప్తూ కానివ్వండి ముందుకు వెళదాం, జరిగేది జరుగుతుందని అని చెప్పేసి చెప్పిన తర్వాత నాకు వెన్నంటుండి మా వీరబాబు గారు ఆయన ప్రతిదానికి సహకరిస్తూ, అలాగే మిత్రుడు తిరుమల అయితేమి నాతోటి సహచరులు అందరూ కూడా నా వెన్నుండి ఈ కార్యక్రమాన్ని నడిపించేందుకు సహకరించారు. వాళ్ళందరికీ నేను ఈ వేదిక సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఒంగోలు చరిత్రలో ఇలాంటిది పెట్టడం చాలా ఆనందకరం. కానీ ఒంగోలు ప్రజలందరికీ కూడా ఈ సదవకాశం అంటే ఒకే ప్లాట్ఫామ్ మీదకి, ఒకే వేదిక మీదకి ఇన్ని రకాలైనటువంటి బిల్డర్స్ని అయితేమి, ప్రాపర్టీ షోస్లో మెటీరియల్స్ వాళ్ళనైతేమి, అలాగే ఇంటీరియర్స్ వాళ్ళనైతేమి ప్రతి ఒక్కళ్ళని ఇక్కడ చేర్చి, అలాగే స్థలాలు కొనుక్కునేటువంటి వారికి స్థలావకాశం కొనుక్కునే అవకాశం కూడా ఇక్కడికే తీసుకొచ్చేసి ఎక్కడెక్కడో వెతుక్కోకుండా ఒక వేదిక క్రియేట్ చేయాలని, ఆ వేదిక బిల్డర్స్ అసోసియేషన్ నుంచి మంచి వేదిక అనే ఉద్దేశంతో తయారు చేయాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి నా మిత్రులందరికీ, నా టీంలో పనిచేసిన నలుగురు ఐదుగురు చాలా నాతో పాటు ఎప్పుడు కూడా నా వెన్నంటుండి మా సెక్రటరీ అయితేమి రిమైనింగ్ మిత్రులు కూడా ఒక ఐదారుగురు అందరూ కూడా ప్రతిరోజు.